Jagan బలం అయితే ఎప్పుడు తగ్గదు. అలాగని పెరుగుద్దా లేదా అంటే ఉన్న బలం తగ్గదు. కొత్త బలం రావాలి అంటే ప్రభుత్వం మీద వచ్చే వ్యతిరేకత ఇటు కన్వర్ట్ అవ్వాలి అంతే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఎక్కువగా యువత వెనకాల ఉంటారు. జగన్మోహన్ రెడ్డిని ఎక్కువగా అభిమానించేది, ఎక్కువగా ప్రేమించేది యువతే. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో కూడా ఆయన హయాంలో రాజశేఖర రెడ్డి అంటే విపరీతమైన ప్రేమ ఉన్నవాళ్ళు వాళ్ళందరూ కూడా తన రాజశేఖర రెడ్డి గారి తనయుడిగా, బిడ్డగా ఖచ్చితంగా Jagan కూడా ఆదరిస్తూ ఉంటారు. ఆ బలం అయితే ఎప్పటికీ ఎక్కడికి పోదు. ఆ బలం ఉంటూనే తన బలాన్ని పెంచుకోవాలి, తన బలాన్ని కాపాడుకోవాలి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి ఎక్కువ శాతం యువత ఒకప్పుడు Pawan కళ్యాణ్ పార్టీ పెట్టిన తర్వాత అటు వెళ్ళారు అంటే కొంత vote bank why Y C P vote bank అటు వెళ్ళినట్టే. కానీ వైసీపీ ప్రతిపక్షంలోకి వచ్చాక, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చే తర్వాత జనసేనకు సంబంధించి ఎలా ఉంది, వాళ్ళకి కూటమిలో ఎలాంటి ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది వాళ్ళు క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నారు. Pawan కళ్యాణ్ వస్తే ఇంకా మాకు అది ఇది తిరిగిలేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏదో కూటమిలో ఏదో ఒక పక్కన ఒక పార్టీగా Chandrababu నాయుడు గారికి ఒక పక్కన తమ నాయకుడు నుంచున్నాడు తప్ప అంతకు మించి ప్రత్యేక సెపరేట్ ప్రాధాన్యత ఏముంది, ఏదో డిప్యూటీ సీఎం ఇచ్చారు అని అనుకుంటున్నారు తప్ప అంతకు మించి ప్రభుత్వంలో అంత కీలక పాత్ర ఏం పోషిస్తున్నారు, ఏదైనా అంటే Lokesh పేరు వస్తుంది తప్ప మా నాయకుడి పేరు రావట్లేదు అనే కాస్తంత అసంతృప్తి అయితే కనిపిస్తోంది Janasena నాయకులు. వాళ్ళు పైకి చెప్పుకోలేకపోతున్నారు. కొంతమంది నాయకులతో చెప్పినా సరే అది Pawan కళ్యాణ్ వరకు వెళ్తుందో లేదో, వెళ్ళినా ఆయన పట్టించుకుంటాడో లేదో. ఎందుకంటే అల్టిమేట్గా Jagan మళ్ళీ అధికారంలోకి రాకుండా ఉండాలంటే కలిసే ఉండాలి. విడిగా ఉంటే కనుక అది సాధ్యం కాదు. విడిగా ఉంటే తెలుగుదేశం పార్టీ గెలుపు సాధ్యం కాదు, Janasena సింగిల్గా గెలవడం అనేది కూడా సాధ్యం కాదు. భారతీయ జనతా పార్టీకి ఎలాగా కష్టం. ఖచ్చితంగా పొత్తుతో ముగ్గురు కలిసి ఉంటేనే ఎన్నాళ్ళైనా సరే కలిసి ఉంటే కలసి సుఖం అన్నట్టు వాళ్ళకి సుఖంగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడూ కష్టంగా ఉంటుంది. లేదు వాళ్ళు కలిసి ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి తన బలాన్ని పెంచుకొని అధికారంలోకి వచ్చాడు అంటే ఇక భవిష్యత్తులో ఇక జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థులు మళ్ళీ రాజకీయాల్లో అడుగుపెట్టడానికి భయపడేంతగా ఆయన పరిపాలన ఉంటుంది. ఆ అవకాశం రెండు వేల ఇరవై నాలుగులో మిస్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకూడదు అనుకుంటున్నారు. దానికి తగ్గట్టుగానే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అందుకే తన బలాన్ని పెంచుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఒకప్పుడు కార్యకర్త ఎలా అయితే Jagan వెన్నంటి ఉండి నడిపించి అధికారంలోకి తీసుకొచ్చాడో ఇప్పుడు అదే కార్యకర్తలను ముందు పెట్టి ఆయన నడవాలనుకుంటున్నారు. తన బలాన్ని పెంచుకునే ప్రయత్నంలో కీలక అడుగులు వేయబోతున్నారు.